Hi friends, A P constable and S I aspirants అందరికీ నమస్తే. నిన్న ఆఫ్టర్నూను మనం మధ్యాహ్నము మనం వీడియో చేయడం జరిగింది. పోలీస్ అభ్యర్థులకు శుభవార్త, ఆరు వేల ఒక్క వంద పోస్టులకు సంబంధించి నోటిఫికేషన్ నవంబర్ నాటికి కంప్లీట్, ఫిబ్రవరి ఎండ్ లేదా మార్చిలో న్యూ నోటిఫికేషన్ రాబోతుంది, వెతికి పట్టుకొని వచ్చిన సమాచారం అని మీకు వీడియో చేయడం జరిగింది. దానికి సంబంధించి అయితే ఇప్పటి వరకు twenty hours complete, nine thousand views, five hundred likes. Trust ఉంటేనే కదా ఇలా ఉండేది అంటున్నాను. ఓకేనా? క్లియర్గా అది నిజమా కాదా, ట్రస్ట్ ఉందా అనేది మీకే తెలుసు, మీరు కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇంక మరి చూసినట్లయితే మనకు ఈ యొక్క అప్డేట్ ఏమొచ్చింది అని చూసినట్లయితే త్వరలో కానిస్టేబుల్ పోస్టుల భర్తీ. అంటే భర్తీ అనగానే మరి మేము ఇక్కడ న్యూ న్యూ నోటిఫికేషన్ అయితే అనుకోవద్దు. ఓకేనా? ఇక్కడ క్లియర్గా చూడండి, త్వరలోనే పోలీస్ శాఖలో కానిస్టేబుల్ పోస్టుల భర్తీ చేపడతాము అని డీబీ డీజీపీ ద్వా ద్వారక తిరుమలరావు తెలిపారు తెలపడం జరిగింది. కాబట్టి ఇక్కడ క్లియర్గా మనం అర్థం చేసుకోవాల్సిన పాయింట్ ఏమిటంటే, ఆల్రెడీ విడుదల చేసిన నోటిఫికేషన్ సంబంధించి త్వరగా చేపట్టి వాటికి సంబంధించి ఆ యొక్క రిక్రూట్మెంట్ ప్రాసెస్ను త్వరగా ముందుకు నేను తీసుకెళ్తాము అని మనకి ఇక్కడ క్లియర్గా అయితే దాన్ని బట్టి మనము అర్థం చేసుకోవచ్చు. కాబట్టి నేను ఒకటే చెప్తున్నాను, ఇంకా చాలామంది అభ్యర్థులు అయితే ఆలోచిస్తున్న విషయం అయితే తెలుసు. ఏంటంటే అప్డేట్ లేదు, ఏం లేదు, ఏం చదవాలి, ఆ అప్డేట్లు వస్తేనే నేను చదువుతాను అనేక మంది అభ్యర్థులు కూడా ఉన్నారు. నేనైతే ఒకటే చెప్పగలను వాళ్ళ గురించి ఏమిటంటే, ఏ అప్డేట్ లేకుండా అప్డేట్ లేకుండా ఎవరు కూడా ప్రిపరేషన్ అనేది కొనసాగించడం అనేది చాలా ఇదిగా ఉంటుంది. కాబట్టి ఒకటైతే చెప్పగలుగుతాను, ఇప్పుడు ఎవరైతే ఇంకా ఆలస్యం చేసినట్లయితే వాళ్ళైతే ఒకటే చెప్తున్నా, త్వరగా స్టార్ట్ చేయండి. ఓకేనా? నిన్న వచ్చిన టైమింగ్ చూడండి, సెవెన్ ఫిఫ్టీ నైన్కి మనకు వేటు న్యూస్ ద్వారా రావడం జరిగింది. కాబట్టి ఒకటే చెప్తున్నా, త్వరగా మనం ఆరు వేల ఒక్క వంద జాబితాలో ఆరు ఆరు వేల ఒక్క వంద లిస్టులో సెలక్షన్ లిస్టులో ఉండాలంటే ఖచ్చితంగా మీరు వెంటనే మీరు ఒక ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి. ఓకేనా? ఖచ్చితంగా రిక్రూట్మెంట్ కేసు క్లియర్ అవుతుంది. ఇంకా ఫిఫ్టీన్ డేస్ మాత్రమే ఉంది. కేసు క్లియర్ చేసి త్వరగా రిక్రూట్మెంట్ ప్రాసెస్ చేసి నెక్స్ట్ నోటిఫికేషన్కు సిద్ధంగా ఉన్నట్టు ప్రభుత్వం ఆలోచిస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్? ఇది ఫ్రెండ్స్, నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you.